Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా బొటిక్ స్టైల్లో మనం ప్రిన్సెస్ కట్ అలాగే థ్రెడ్ పైపింగ్తో చూడండి, ఫ్రంట్ వైపు ఇలా కదా, బ్యాక్ వైపు కూడా ఈ బ్లౌజ్ కూడా మనమే కుట్టామండి. బ్యాక్ హోల్ పెట్టేసుకొని పోట్లీ బటన్స్ వేసుకొని ఈ విధంగా ఇక్కడ వచ్చేసి మనం హోల్ డిజైన్ వేసాం కదా, ఇప్పుడు కుట్టేది మనం డైమండ్ షేప్ అనమాట పెడుతున్నాము. అలాగే కింది వైపు కర్వ్స్ వచ్చేలాగా బ్లౌజ్ అనేది డిజైన్ చేస్తున్నాను. ఓకేనా? కటింగ్ అలాగే స్టిచ్చింగ్ కూడా ఒకే వీడియోలో చేస్తున్నానండి. ఫస్ట్ మీ ఆల్తి blouse normal cross cutting blouse ఉన్న నడుము లూజు కొలుచుకొని ఇప్పుడు మీరు ఇక్కడ నేను చెప్పిన విధంగా చేసుకోవచ్చు. ఓకేనా? నేను ఇక్కడ ఫ్రంట్ వైపు ఈ విధంగా మర్చుకొని చేస్తున్నాను. మీరు నడుము లూజులో నాలుగో భాగం తీసుకొని దానికి ఖర్చు ఒకటిన్నర, మధ్యలో జాయింట్ కోసం ఒక ఇంచు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? నేను ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని సగానికి మర్చుకున్నాను. ఇక్కడ ఖర్చు కూడా మనకి ఒకటిన్నర ఇంచు అలా ఉందన్నమాట. ఓకేనా? మొత్తం ఖర్చుతో సహా ఒక మార్కింగ్ చేస్తున్నాను. మీరు నాలుగో భాగం నడుములో నాలుగో భాగం ఒక మార్కు చేసుకోండి. తర్వాత ఈ మధ్యలో జాయింట్ వస్తుంది కదండి, ఇక్కడ వచ్చేసి మనకి losing eight point seven inch వచ్చిందండి. మధ్యలో జాయింట్ కోసం ఒక ఇంచు ఖర్చు పెట్టుకోవాలి. ప్రిన్సెస్ కట్ గ్యాప్ కోసం ఒకటిన్నర ఇంచు పెట్టుకోవాలి. ఓకేనా? ఈ విధంగా నేను ఖర్చుతో సహా పెట్టాను కాబట్టి మీరు ఇంకొక ఒకటిన్నర ఇంచు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ టోటల్గా మనకి పదకొండున్నర ఇంచు లూజింగ్ వచ్చిందండి. ఓకేనా? పదకొండున్నర ఇంచు లూజింగ్ని ఈ విధంగా స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి బ్లౌజు వెడల్పు వచ్చింది. బ్లౌజు పొడవు ఇప్పుడు తీసుకోవాలి. ప్రిన్సెస్ కట్ ఉన్నప్పుడు ఫ్రంట్ వైపు కాకుండా బ్యాక్ వైపు మనం తీసుకోవాలి. ఓకేనా? బ్యాక్ వైపు కరెక్ట్గా షోల్డర్ ఫస్ట్ దగ్గర నుంచి టక్స్ వరకు ఇలా కొలుచుకుంటే మనకి పద్నాలుగున్నర ఇంచు పొడవు వచ్చింది. ఒక ఇంచు కలుపుకుంటే సరిపోతుంది షోల్డర్ కుట్టు అలాగే కింది వైపు పట్టీ కోసం. పదహైదున్నర ఇంచు ఈ విధంగా పొడవుని మార్క్ చేసుకోవాలి. మధ్యలో ఒక చోట అలాగే అటు చివర లైన్ వేసాం కదా, అటు చివర ఒక చోట పదహైదున్నర మార్క్ చేసుకొని ఈ మూడు పాయింట్స్ని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసేసుకోండి బ్యాక్ పార్ట్ మొత్తంని కూడాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఈ ఈ ప్లేస్లో మనం కట్ చేసుకో సారీ ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ కోసం ఇది బోట్ నెక్ కాబట్టి సెవెన్ ఇంచ్ తీసుకోవాలి. మనకి నెక్ బ్యాక్ వస్తుంది, ఫ్రంట్ బోట్ వచ్చేస్తుంది. సెవెన్ ఇంచుని కింది వైపున పై వైపున ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోండి. చంక రౌండ్ కోసం ఈ బాక్స్ వేసుకుంటున్నాం. ఓకేనా? Seven inch seven inch shoulder seven inch, చంక రౌండ్ కోసం కూడా సెవెన్ ఇంచు. అలాగే ఈ మూల ఒక ఇంచు దగ్గర మార్క్ చేసుకొని కరువు స్కేల్ తీసుకొని చూడండి ఏ విధంగా పెడుతున్నానో. ఇలా ఈ పాయింట్ని టచ్ అవుతూ ఈ ప్లేస్లో ఇలా పెట్టుకొని మనం మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్ చంక రౌండ్ వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ కోసం నెక్ పొడవు వచ్చేసి నాలుగించులు తీసుకుంటున్నాను. నెక్ వెడల్పు కూడా నాలుగించులు తీసుకుంటున్నాను. కింది వైపు కూడా నాలుగించులు ఈ విధంగా మార్క్ చేసుకొని ఫస్ట్ ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి బాక్స్ని డ్రా చేసుకోవాలి.
మనం బోట్ నెక్ని కూడా కరువు స్కేల్తో చూడండి ఎంత నీట్గా వస్తుందో ఇలాగా డ్రా చేసేసుకోవాలి ఇందులో. ఇప్పుడు వచ్చేసి మనం టక్స్ పాయింట్ అంటామండి. టక్స్ పాయింట్ ఈ బ్లౌజ్కి పదిన్నర ఇంచు, అంటే మనం మామూలు బ్లౌజ్లో కూడా టక్స్ పాయింట్ ఎలాగ మనకి సూదిలాగా మొన ఉంటుంది కదా, అక్కడ వరకు చూసుకోవాలి. ఇక్కడ నాలుగున్నర ఇంచు పైన నాలుగు ఇంచులు కింది వైపు మార్క్ చేసుకున్నాను. మధ్యలో ప్రిన్సెస్ కట్ గ్యాప్ వచ్చేసి ఒకటిన్నర ఇంచు. ఇది చెస్ట్ సైజుని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. పిల్లలకైతే హాఫ్ ఇంచే తీసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఈ రెండు లైన్స్ని కలిపి ఒక మార్కు, తర్వాత లైను ఈ విధంగా వంపు చేసుకుంటూ కింది వైపు ఫ్లాట్గా మార్క్ చేసుకొని కింది వైపు ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత పై వైపు చంక రౌండ్లోకి సెంటర్కి ఈ విధంగా కలుపుతూ కరువు స్కేల్తోనే మీరు ఈ విధంగా ప్రిన్సెస్ కట్ని మార్క్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు సైడ్లో హాఫ్ ఇంచుకి ఒక రెండు గీతలు ఎక్కువ ఉండేలాగా ఈ పాయింట్ చేసుకొని ఇప్పుడు ప్రిన్సెస్ కట్ తర్వాత నుంచి ఈ పాయింట్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్. ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ ఒకసారి కొలుచుకుందాము ఈ బ్లౌజ్తో. ఆల్తి బ్లౌజ్ మనకు కరెక్ట్గా ఉంది చూడండి, చంక రౌండ్ కరెక్ట్గా వచ్చింది. కానీ మనకి మధ్యలో జాయింట్ కోసం ఒక వన్ ఇంచు బయటికి పొడిగించుకోవాలి చంక దగ్గర మాత్రమే, ఓకేనా. బోట్ నెక్ వచ్చినప్పుడు చంక వైపు ఒక వన్ ఇంచ్ అనేది పెంచుకోవాలి, ఓకేనా. ప్రిన్సెస్ కట్టు జాయింట్ వస్తుంది కాబట్టి అలాగా పై వైపున వన్ ఇంచు పెంచుకొని కింది వైపు అదే నడుం లూజ్లోకి కలిపేసుకోవాలి. ఇంతేనండి. అప్పుడు మనకి చంక రౌండ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే మాదిరి, కానీ ఫ్రంట్ లోత్ అనేది ఇప్పుడే మార్క్ చేసేసుకుందాము. హాఫ్ ఇంచ్ లోపలికి ఈ ఈ ప్లేస్లో ఒక పాయింట్ చేసుకొని కరెక్ట్ చంక రౌండ్ సెంటర్లో ఈ విధంగా ఫ్రంట్ లోత్ అనేది మార్క్ చేసుకోవాలి. కట్ చేయకూడదండి, ఇప్పుడే లాస్ట్లో కట్ చేసుకోవాలి మనము. బయట లైన్లో మాత్రమే ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదా. నార్మల్ బ్లౌజ్ మీ దగ్గర ఉన్నప్పుడు నడుము లూజులో నాలుగో భాగం ఒక మార్కు చేసుకోవాలి. మధ్యలో కుట్టు కోసం ఒక ఇంచు, తర్వాత ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు, మధ్యలో గ్యాప్ కోసం ఒకటిన్నర ఇంచు, ఇదంతా మీరు తీసుకొని మార్క్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఓపెన్స్ మన వైపు పెట్టుకొని బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం ప్రిన్సెస్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఈ విధంగా ఓపెన్స్ మన వైపు పెట్టేసుకొని మొత్తం అన్ని చోట్ల క్లాత్ ఉండేలా చూసుకొని ఇక్కడ మన వైపు ఓపెన్ ఉండే సైడు ఒక హాఫ్ ఇంచు బయటికి క్లాత్ ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. హుక్స్ బట్టి వస్తుంది కదా, కాబట్టి ఇక్కడ కొద్దిగా బయటికి క్లాత్ అనేది ఉంచేసుకోవాలి మీరు, ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో దాని వెంబడి మొత్తంగా కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్ పై వైపు ఒక పాయింట్, కింది వైపు ఒక పాయింట్ చేసుకోండి చాలు. మొత్తంగా ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ లైన్ కొంచెం పైకి పొడిగించుకోవాలి, ఎందుకంటే బ్యాక్ నెక్ కొంచెం పైకి చేస్తున్నాము. అలాగే సైడు మనం ఒక వన్ ఇంచు పెంచుకున్నాం కదా, అది తగ్గించుకోవాలండి. జాయింట్ కోసం పెంచాం కదా, అది తగ్గించేసుకోవాలి.
ఓకేనా? పై వైపే కాదు కింది వైపు కూడా తగ్గించేసేయాలి. ఓకేనా? సరిపోతుందండి అది మనకి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హుక్కు పట్టి కుట్లలోకి మనం మార్కింగ్స్ కోసం ఇక్కడ మనం ఒక పావు ఇంచుకి ఎక్కువ హాఫ్ ఇంచ్కి తక్కువ ఉండేలా కొంచెం బయటికి మార్కింగ్ అనేది చేసేసాను ఇక్కడ. తర్వాత బ్యాక్ నెక్ ఫస్ట్ పైన వచ్చే బోట్ మార్క్ చేసుకుందాము. మూడున్నర ఇంచు బ్యాక్ నెక్ చాలండి. ఓకేనా? నాలుగు ఇంచులు మరీ కొంచెం కిందకు అవుతుంది. మూడున్నర ఇంచులు పైన బాక్స్ డ్రా చేసుకొని ఇందులో మనం ఈ విధంగా బోట్ని డ్రా చేసుకోవాలి. మీరు ఇక్కడ కూడా కర్వ్ స్కేల్ యూస్ చేసుకొని డ్రా చేసుకోవచ్చు బిగినర్స్ అయితే. చూడండి ఎక్కడ పెడుతున్నాం కర్వ్ స్కేల్, అది కూడా ఇంపార్టెంట్. బిగినర్స్కి ఎక్కడ పెట్టుకోవాలి అనేది కూడా చూసి నేను ఎలా పెడుతున్నానో అలాగే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ హుక్స్ పట్టి పొడవు ఎంత ఉంది కొలుచుకోవాలి. హుక్కు పట్టి పొడవు వచ్చేసి త్రీ పాయింట్ సెవెన్ ఇంచ్ అలా ఉందండి. మనం ఒక ఇంచు పెంచుకోవాలి, ఫోర్ పాయింట్ సెవెన్ ఇంచ్ అలాగా. Correct four point seven inch దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనం నాలుగు ఇంచులు వెడల్పు తీసుకున్నాం కదా ఈ గీత దగ్గర నుంచి, అక్కడ నుంచి మళ్ళీ కింది వైపు నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి సెంటర్లో. ఇక్కడ నుంచి ఏడు ఇంచులు వచ్చింది కదా, అక్కడ మిడిల్ మూడున్నర ఇంచు దగ్గర ఒక లైన్ డ్రా చేసి సెంటర్ అనమాట. మనం ఎంతైతే ఆ మిడిల్లో గ్యాప్ ఉందో దానికి సెంటర్లో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనం ఇప్పుడు చేసే ఈ డైమండ్ షేప్ ఏదైతే ఉందో అది మనకు కరెక్ట్గా రావాలంటే మీకు ఆరు ఇంచులు వస్తే మూడు ఇంచులు, రెండు ఇంచులు వస్తే ఒక ఇంచు అలాగనమాట. సగంకి సెంటర్కి ఒక లైన్ డ్రా చేసుకొని ఈ డైమండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకుందాం ఈ విధంగా. ఓకే చూడండి, బ్యాక్ వచ్చేటప్పటికి మనం వన్ ఇంచ్ తగ్గించుకున్నాము. ఎందుకంటే మనకి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ కోసం ఒక ఇంచు కింది, ఒకటిన్నర ఇంచు కింది వైపు పెంచుకున్నాం, అంటే గ్యాప్ వచ్చింది కదా అందుకోసం. కాబట్టి మీరు బ్యాక్లో పై వైపు వన్ ఇంచు కింది వైపు వన్ ఇంచు తగ్గించినా సరిపోతుంది. బ్యాక్ టక్స్ మనం వేసేది హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచే కాబట్టి సరిపోతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా సైడ్లో మాత్రం వన్ ఇంచు తగ్గించి మనకి బ్యాక్ నచ్చిన నెక్ తీసుకొని డ్రా చేసుకోవచ్చు. ఫ్రంట్లో ఇప్పుడు లోతు కట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. తర్వాత ప్రిన్సెస్ కట్ కోసం మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ పైన కరెక్ట్గా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలాగా ఎక్కడికక్కడ నీట్గా ఈ విధంగా చేసేసుకొని చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఈ పార్ట్స్ అన్నిటిని కూడా మెయిన్ సారీ బ్లౌజ్ పైన పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి కింది వైపు కరువు కోసం నేను ఎలా మార్క్ చేస్తానో చూడండి. క్యాన్వాస్ సగానికి మడిచాను. ఇప్పుడు నేను కట్ చేస్తున్నది బ్యాక్ పార్ట్ కోసం. పైవైపు ఒక పావు ఇంచ్ అంతా మార్క్ చేయండి, తర్వాత హాఫ్ ఇంచు, తర్వాత ముప్పావు ఇంచు, ముప్పావు ఇంచు లైన్ ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. మూడు లైన్లు మార్క్ చేసుకోవాలి. క్యాన్వాస్ ఎడ్జ్లో ఒక పావించు, తర్వాత హాఫ్ ఇంచు, తర్వాత ముప్పావు ఇంచు. ఇప్పుడు స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచు వదిలేసేయండి. వదిలేసిన తర్వాత నుంచి ఇలాగ ఒక చిన్న క్యాప్ తీసుకొని ఈ విధంగా కర్వ్ షేప్స్ని డ్రా చేసుకోవాలి. పై లైన్ని టచ్ అవుతూ కింది లైను ఎడ్జెస్ టచ్ అవుతూ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇటు సైడు సైడు కుట్లలోకి వెళ్తుంది, దాన్ని వదిలేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను.
బ్యాక్ పార్ట్ కింది వైపు కర్వ్స్ తీస్తాం కదా, దాని దానికోసం హుక్సుల పట్టీ కోసం అటువైపు హాఫ్ ఇంచ్ వదిలాను, సైడ్ కుట్ల కోసం ఇటువైపు వన్ అండ్ హాఫ్ ఇంచు అలా వదిలేసాను అనమాట. ఇప్పుడు కరువులు ఏదే ఏ షేప్లో అయితే మనం మార్క్ చేసామో అదే షేప్లో కట్ చేసుకోవాలి. ఇవి డబల్ ఫోల్డ్లో ఉంది క్యాన్వాస్, దానికి మనం కదలకుండా పిన్ చేసుకొని కట్ చేసుకుంటే రెండు వైపులకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు కరెక్ట్గా తీసేసి ఇక్కడ దీన్ని సెంటర్ కట్ చేసుకోవాలి. ఇక్కడ రెండు వైపులకి వచ్చేస్తుంది, బ్యాక్ రెండు వైపులు ఓపెన్ ఉంది కదా అక్కడ. దీనికోసం మనకు కావలసినంత లైనింగ్ తీసి పెట్టుకోవాలి. దీనిపైన దీన్ని కుట్టు వేసేసి జాయిన్ చేసుకున్న తర్వాత పైన పెట్టి కట్ కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూడండి. నేను మెయిన్ పార్ట్ని కొద్ది కొద్దిగా ఎక్స్ట్రానే పెట్టి కట్ చేశాను చూడండి. ఈ విధంగా మీరు కూడా కట్ చేసి పెట్టుకోవాలి, అదంతా నేను చూపలేదు, ఓకేనా. ఇప్పుడు మనకి చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి ఈ బ్లౌజు నేను కింది వైపు లైనింగ్ పెట్టేసి పై వైపు మెయిన్ క్లాత్ పెట్టి ఈ విధంగా జాయిన్ చేస్తున్నాను, ఓకేనా. నీట్గా వస్తుందండి ఇలా జాయిన్ చేస్తే. మీరు ఎలాగా నీట్గా జాయిన్ చేయగలిగితే మీరు అలా చేసేసుకోండి, ఓకేనా. లైనింగ్ జాయిన్ చేసే విధానమే అంతే, ఓకేనా. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండు వైపులా కూడా జాయిన్ చేసేసేయాలి లైనింగ్ని. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా అదే విధంగా చూడండి, ఇలాగ పైన అన్ని చోట్ల క్లాత్ ఉండేలాగా పెట్టేసి కొద్దిగా ఎక్స్ట్రా కట్ చేసుకోండి, మెయిన్ క్లాత్ ఏం పర్లేదు. ఇలా జాయిన్ చేసిన తర్వాత మీరు కట్ చేసుకోవచ్చు, ఫాస్ట్గా జాయిన్ చేయొచ్చండి కొంచెం ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు. మరి కరెక్ట్గా చేస్తే ఒక చోట కొద్దిగా తక్కువ వచ్చినా కూడా ఇబ్బంది అవుతుంది కదా, దానికోసం కొంచెం ఎక్కువ కట్ చేసుకొని జాయిన్ చేస్తే ఫాస్ట్గా కూడా చేయొచ్చు, నీట్గా కూడా వచ్చేస్తుంది. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు సైడ్ పార్ట్స్ని అలా జాయింట్ చేయకూడదండి. మనకి ఏదైతే జాయింట్ సైడ్ ఉందో ఆ సైడ్ ఈ విధంగా లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఒకే సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పైవైపు క్లాత్ పైవైపు నుంచి జాయింట్ చేయాలి. ఇక్కడ మనం పైవైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం చూడండి, అది వదిలేసి సేమ్ సైజులో మనం ఇటు సైడ్ అంతా కరెక్ట్ కట్ చేసాం కదా జాయింట్ సైడ్ అంతా, కాబట్టి పైవైపు క్లాత్ పైవైపున పెట్టుకొని ఈ విధంగా కుట్టుకొని రావాలి, ఓకేనా. కింది వైపు లైనింగ్ పీస్ని పెట్టేసి ఈ విధంగా కుట్టుకొని రావాలి. ఇప్పుడు మనకి పీసెస్ అనేది బయటికి రాదనమాట. మనం చేయొచ్చండి, ఓవర్లాక్ అది ఉన్నప్పుడు రెండింటిని కలిపి జాయిన్ చేసి ఓవర్లాక్ చేయొచ్చు. అలా లేని వాళ్ళు ఇలాగా పైవైపు మెయిన్ క్లాత్ని కింది వైపు లైనింగ్ క్లాత్ని పెట్టి ఈ విధంగా ప్రిన్సెస్ కట్ జాయిన్ చేశారంటే మీకు ఆ పీసెస్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత ఒకసారి ఐరన్ కానీ లేకపోతే నెయిల్తో ఈ విధంగా టైట్గా ప్రెస్ చేసేసుకోండి చాలు. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత లైనింగ్ని ఇప్పుడు జాయిన్ చేసేసేయాలి. మనం పై క్లాత్ ఇప్పుడు కూడా ఎక్స్ ఎక్స్ట్రాగానే కట్ చేసుకున్నాం అనమాట, కాబట్టి ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయాలి.
ఇలాగే ఇంకొక వైపు కూడా జాయింట్ చేసుకోవాలండి. మీకు వీడియో అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి ఎలా జాయింట్ చేశానని చూడొచ్చు. ఓకే బిగినర్స్, ఓకేనా. రెండు వైపులా కూడా నేను జాయింట్ చేసేసాను. చూడండి కుట్టంతా కూడా లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఈ కరువు షేప్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఫ్లాట్గా ఉంది కదా, అటువైపు ఒక హాఫ్ ఇంచు క్లాత్ని ఈ విధంగా మడిచి లోపలికి కుట్టాలి. తర్వాత ఈ కర్వ్స్ పైన ఎక్కువ క్లాత్ ఉండకుండా కట్ చేసేయాలి. ఫస్ట్ ఒక పావించు మాత్రమే ఉండేలాగా పెట్టేసి మిగిలిందంతా కట్ చేసుకోవాలి. అలాగే ఈ షేప్స్ అనేది కదలకుండా ఇంకొక కుట్టు వేసుకోండి కర్వ్స్కి దగ్గరగా. తర్వాత ఈ క్లాత్ చెప్పాను కదా, పావించు మాత్రమే ఉంటే చాలు పై వైపున. ఇప్పుడు ఇటువైపు చంక జాయింట్స్ వైపు half one and half inch తీసాము, ఇటువైపు హాఫ్ ఇంచు తీసాం కదా. ఇటువైపు హాఫ్ ఇంచు కరెక్ట్గా ఉండేలాగా ఉక్సులు పట్టి వైపు కరెక్ట్గా పెట్టేసుకొని అటువైపు సైడ్స్లో కొంచెం అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకోండి మీరు. ఓకేనా. అక్కడ నుంచి మనం కరువు షేప్స్లో ఈ విధంగా కింది వైపు మీకు ఇంకా జారుతుంది అంటే బిగినర్స్ ఫస్ట్ ఒక పెద్ద కుట్టు వేసేసి కుట్టుకున్న తర్వాత ఈ కర్వ్స్ అనేది కుట్టుకుంటూ వచ్చారంటే మీకు ఈజీగా అయిపోతుంది. ఓకేనా. నేను కరెక్ట్గా స్ట్రైట్గా పట్టుకొని కుట్టుకుంటూ కుట్టుకుంటూ వస్తున్నాను, స్ట్రైట్గా పట్టుకొని. మీరు బిగినర్స్ అయితే ఒక పెద్ద కుట్టు వేసుకోండి, కదలకుండా ఉంటుంది. ఓకే, ఈ విధంగా చూడండి ఇటువైపు మనకు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం, ఎందుకంటే హుక్స్ పట్టీలు హెచ్చు తగ్గులు వస్తాయి లేకుంటే. ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత కర్వ్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా పావించు క్లాత్ మాత్రమే ఉండేలాగా పెట్టేసి మిగిలిందంతా కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మూలలు ఉంది కదా, మూలల్లో చిన్న చిన్న ఘాట్లు, కర్వ్స్ దగ్గర కూడా చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలండి. ఇలా ఇచ్చినప్పుడే మనకు అది నీట్గా లోపలికి ఫోల్డ్ అవుతుంది. ఈ విధంగా మొత్తంగా కూడా ఘాట్లు ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత చూడండి లోపల నుంచి ఇలా మనం క్లాత్ని బయటికి ఇలా పుష్ చేసుకొని క్లాత్ని టైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఐరన్ చేసేసామంటే నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తాయండి ఇవన్నీ కూడాను. ఐరన్ చేద్దాము. అలాగే ఫ్రంట్ పార్ట్ కోసం కూడా నేను పొడవాటి క్యాన్వాస్ తీసుకొని కట్ చేశాను. సైడ్స్లో ఈ విధంగా ఫ్లాట్గా పెట్టేసుకొని తర్వాత ఈ కర్వ్స్ అనేది క్లాత్లో ఆల్రెడీ ఫోల్డ్ చేసి కుట్టుకున్నాం సైడ్స్లో. ఇప్పుడు మెయిన్ పైన పెట్టుకొని కుట్టుకొని రావాలి. ఇందాక చెప్పాను కదా, ఒక క్యాప్ తీసుకొని అదే క్యాప్తో మీరు కింది వైపు ఫ్రంట్కి బ్యాక్కి అలాగే హ్యాండ్స్కి కూడా నేను ఇదే విధంగా చేసేసానండి. హ్యాండ్స్ అది కూడా నేను వీడియోలో చూపించలేదు. ఓకేనా. నార్మల్ హ్యాండ్సే ఎల్బో హ్యాండ్ వరకు కట్ చేసి ఇదే కర్వ్ అనేది తీసాను అనమాట. చాలా సింపుల్ అండి, బిగినర్స్ ఇదేదో కష్టమేమో అనుకోకుండా ఒక్కసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా వస్తుంది. ఓకేనా. క్యాన్వాస్ కట్ చేసుకొని దాన్ని మనం లైనింగ్లో పెట్టేసుకొని ఈ విధంగా పైవైపు పెట్టి లోపలికి సేమ్ అదే విధంగా కుట్టుకొని తిరగేసామంటే నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి లోపల ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇందాకట్లాగే ఎక్స్ట్రాగా లేకుండా పావించి పావించి మాత్రమే ఉండేలాగా కట్ చేసుకోవాలి మొత్తంగా కూడాను.
బ్యాక్ పార్ట్ ఒకవైపు చూపించాను కదా, ఇంకొక వైపు కూడా అదే మాదిరి అండి. హుక్సులు పట్టి వైపు హాఫ్ ఇంచ్ ఉండేలాగా పెట్టుకోవాలి, సైడ్కి మిగిలింది పెట్టేసుకోవాలి మీరు. ఓకేనా? అప్పుడు మనకి హుక్స్ పట్టీలు కరెక్ట్గా వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం మూలలకి చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. అలాగే కరువులో కూడా ఘాట్లు ఇచ్చుకున్న తర్వాత ఈ విధంగా లోపల నుంచి టైట్గా మొత్తంగా రౌండ్ అంతా కూడా ఇలా టైట్గా ప్రెస్ చేస్తూ తిరగేసుకోవాలి. తిరగేసిన తర్వాత ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అదే షేప్లో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి స్టిఫ్గా వచ్చేసి ఫినిషింగ్తో ఉంటుంది. మనం ఐరన్ చేసినప్పుడు నీట్గానే వస్తుందండి, కానీ మనం వాష్ అది చేస్తాం కదా తర్వాత, అప్పుడు మనకు అది లోపలికి బయటికి అవ్వకుండా ఒక కుట్టు వేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మొత్తం కరువు మొత్తం కుట్టుకొని రావాలి. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా కుట్లు అనేది వేసుకోవాలి. ఎడ్జ్లో కుట్టు వేసామండి అంతే. ఓకే, చూసారు కదా, ఇదే మాదిరి బ్యాక్ పార్ట్ కూడా ఎడ్జ్లో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనం హుక్స్ పట్టీలు అనేది కుట్టుకోవాలి. హుక్స్ పట్టీ కోసం నేను ఇక్కడ పోట్లీ బటన్స్ పెట్టేశానండి, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇక్కడ హుక్స్ పట్టీ కోసం నేను వెడల్పాటి పీస్ తీసుకొని దాన్ని సగానికి మడిచేసి డైరెక్ట్గా ఈ విధంగా డబల్ ఫోల్డ్లో ఈ పోట్లీ బటన్స్ మిడిల్లో ఉండేలాగా కింది వైపు పెట్టేసి కుడుతున్నాను. ఓకేనా? ఇలా ఒక్కసారి కుట్టిన తర్వాత పోట్లీ బటన్స్ కరెక్ట్గా కుట్టామా లేదా చెక్ చేసుకోవాలి. మనకు ఆ దారంతో మనం కుట్టిన దారం కనిపించకూడదు కాబట్టి ఇంకొక కుట్టు లోపలిగా వేసుకుంటున్నాను, పోట్లీ బటన్స్ దగ్గరగా అనమాట. చూడండి, ఇప్పుడు నీట్గా వచ్చేసింది. తర్వాత పట్టీని బయటికి ఫోల్డ్ చేసి ఒక కుట్టు, తర్వాత లోపలికి కంప్లీట్గా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలి. కింది వైపు మనకి నీట్ ఫినిషింగ్తో అయిపోయింది కాబట్టి ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసుకొని ఫినిషింగ్తో కుట్టుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, పై వైపున ఎక్స్ట్రాగా ఉన్నది కట్ చేసేయాలి. ఈ విధంగా ఇక్కడ లోపలికి ఫోల్డ్ అవుతుందండి, కొంచెం సరిపోతుంది పోట్లీ బటన్స్, అందుకే కొంచెం తక్కువే పెట్టాను. ఇక్కడ మనకి ఈ క్లాత్ చాలా పల్చగా ఉందనేసి ఎక్స్ట్రా పట్టీ కోసం నేను ఈ పీస్ని డబల్ ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను. డబల్ ఫోల్డ్ చేసేసి ఈ విధంగా కింది వైపు పెట్టేసి కుట్టుకొని రావాలి. కింది వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి లోపలికి ఈ విధంగా మడిచేసేయండి సమానంగా. ఇలా మడుచుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మడిచి పెట్టేశాం కదా, ఈ విధంగా ఇప్పుడు కుట్టిన కుట్టు పైన తెచ్చి పెట్టుకోవాలి. ఎక్స్ట్రా పట్టి అండి, ఓకేనా. కింది వైపు కూడా నీట్గా ఈ మడిచింది లెవెల్గా ఉండేలాగా చూసుకొని కుట్టుకోవాలి మడుచుకొని. తర్వాత ఇంకొక కుట్టు దీని పక్కన కుట్టుకోవాలి. ఇప్పుడు పైన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. హుక్ పట్టి ఐ పట్టి చూడండి ఎంత నీట్గా వచ్చినాయో ఈ విధంగా. బ్యాక్ ఫ్రంట్ ఇప్పుడు రెడీ అయింది కదా, మనకి ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. Shoulder joint first half inch వరకు చేసేసుకోవాలి.
ఓకేనా? ఈ విధంగా రఫ్ చేసుకున్న తర్వాత ఎడ్జ్లో కుట్టు వేసుకోండి. ఈ బ్లౌజ్ పీసెస్ అలా వెళ్ళిపోయేలాగుందనేసి నేను హాఫ్ ఇంచ్ లోపలికి ఒకటి, వారకొకటి వేసుకుంటున్నాను. అలా వేయడం వల్ల మనకి బ్లౌజ్ పీసెస్ అనేది వెళ్లకుండా ఉంటుంది. ఈ విధంగా షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ ఎలా కుట్టుకోవాలో చూడండి. క్రాస్ పీస్ తీసుకున్నాను నేను థ్రెడ్ పైపింగ్ కోసం. ఒక ఇంచుకి రెండు గీతలు ఎక్కువ ఉండేలాగా తీసుకోండి. ఓకేనా? ఈ క్రాస్ పీస్ వెడల్పు వచ్చేసి వన్ ఇంచ్కి కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇలా క్రాస్గా జాయిన్ చేసుకోవాలి. మనకి ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ని కూడా ఈ విధంగా క్రాస్గానే జాయిన్ చేసుకొని లోపల ఎక్స్ట్రా క్లాత్ ఈ విధంగా కట్ చేసి ఎటువైపు పీస్ని అటువైపుకి ఈ విధంగా టైట్గా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు సింగిల్ పాదం ఫిట్ చేసుకోవాలండి. డబల్ పాదం తీసేసి సింగిల్ పాదం ఫిట్ చేసుకున్న తర్వాత ఈ థ్రెడ్ని ఒకవైపు పావించు క్లాత్ మాత్రమే మడిచేసి అందులో లాక్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ లాక్ చేసేసాను థ్రెడ్ని పావించు లోపలకి. తర్వాత ఇప్పుడు నెక్ పైన పెట్టుకొని కుట్టుకొని రావాలి. ఈ మడిచింది ఏదైతే ఉందో ఆ మడిచింది లోపల వైపుకి వెళ్తుందండి, మడిచింది. ఓకేనా? మెయిన్ వైపు పై వైపు పెట్టుకొని రావాలి. మడిచింది లోపలికి ఉంటుంది. చూసారు కదా, నేను ఒక లైన్ మార్క్ చేశాను. బిగినర్స్ అయితే నెక్ వెంబడి అలా చిన్న మార్కర్తో లైన్ మార్క్ చేసుకొని పెట్టుకోవచ్చు. నేను నార్మల్గా నెక్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా పావించు లోపలికి నెక్ వెంబడి పెట్టుకుంటూ వస్తున్నాను. చూడండి ఈ పట్టీని ఈ విధంగా నెక్ ఎటువైపు అయితే వెళ్తుందో అదే విధంగా పావించి లోపలికి పెట్టుకొని ఈ విధంగా రావాలి. ఇక్కడ మనకి టర్నింగ్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఒక మార్క్ చేశాను. ఆ మార్క్ వెంబడి ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. అది మీరు ఏ నెక్ అయినా సరే, రౌండ్, స్క్వేర్, స్టార్ ఏదైనా సరే మీరు ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. షోల్డర్ ఖర్చు ఎప్పుడు కూడాను బ్లౌజ్కి బ్యాక్ వైపుకి మాత్రమే ఉండేలాగా చూసుకోవాలి, ఫ్రంట్ వైపుకి కాదు. ఓకేనా? ఫ్రంట్ బోట్ నెక్ చూడండి, రౌండ్ దగ్గర ఎంత ఈజీగా అయిపోతుందో. ఈ విధంగా మొత్తం నెక్ వెంబడి పావించి లోపలికి పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ కూడా మనకి వంపు వచ్చింది కదా, ఇక్కడ కరెక్ట్గా ఇలా సూది లోపలికి ఉంచేసి ఇటువైపుకి టైట్గా టర్న్ చేసుకుంటూ మనం కుట్టుకొని రావాలి నెక్ వెంబడి పెట్టేసుకొని. ఇక్కడ మూల మనకి తెలియనప్పుడు ఒక మార్క్ చేసుకుంటే కరెక్ట్గా మూలకు వచ్చిన తర్వాత సూది లోపలికి ఉంచేసి థ్రెడ్ పైపింగ్ పట్టీని టైట్గా లాగి కుట్టామంటే మనకు ఆ డైమండ్ షేప్ కానీ మూల షేప్ కానీ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇటువైపు నెక్ వరకు కుట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉంచేసి కట్ చేసేయండి ఈ విధంగా.
ఇప్పుడు లోపల వైపు గ్రీన్ కలర్ ఖర్చు ఉంది కదండి, గ్రీన్ కలర్ ఖర్చు మాత్రమే, మళ్ళీ గోల్డ్ కలర్ పైపింగ్ మీరు కట్ చేశారండోయ్ అలా కాదు, లోపల వైపు ఉంది కదా ఆ గ్రీన్ కలర్ ఖర్చు క్లాత్, దాన్ని కొంచెం లెవెల్గా కట్ చేసేయాలి ఈ విధంగా. ఓకేనా, చూస్తున్నారు కదా, లెవెల్గా కట్ చేసుకోవాలి, ఎక్కువ ఖర్చు లేకుండా. తర్వాత లోపల కల్ ఉన్న గ్లీ గ్రీన్ కలర్ క్లాత్ ఏదైతే ఉందో అక్కడ చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. మూల పాయింట్లో ఇచ్చాను చూడండి, కరెక్ట్గా డైమండ్ షేప్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ రౌండ్ తిరిగే దగ్గర జస్ట్ చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి గ్రీన్ కలర్ క్లాత్కి మాత్రమే. ఓకేనా, ఇక్కడ కూడా అంతే, రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోండి. ఇక్కడ డైమండ్ షేప్ దగ్గర ఆల్రెడీ పెట్టేశాను నేను. ఓకేనా, ఇప్పుడు ఈ పట్టీని ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసి ఫస్ట్ ఈ విధంగా ఖర్చంతా లోపలికి ఉండేలాగా పెట్టేసి ఈ పట్టీని ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలి. అర్థమైంది కదా? స్టార్టింగ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని ఫస్ట్ లోపలికి మడవాలి. తర్వాత ఖర్చు అంతా కూడా పట్టీ లోపల ఉంచేసి ఈ విధంగా టైట్ ఫోల్డ్ చేసి సింగిల్ పాదం ఉన్నప్పుడు ఇదంతా కూడాను సింగిల్ పాదం పెట్టేసుకొని మీరు ఇదంతా కూడా చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తంగా కూడా పట్టీని ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ కుట్టుకోవాలి. ఈ మూలలో కూడా అండి మీరేం పెద్ద కష్టపడక్కర్లేదు, చూడండి ఇలా పెట్టుకొని కుట్టేసేయచ్చు. ఖర్చుని బయటికి తీసి ఇలా ఫోల్డ్ చేసి కుట్టొచ్చు మీరు. ఓకే, నేను కుడుతున్నాను చూడండి ఈ విధంగా. చూసారు కదా, ఇలా వస్తుంది మనకి మొత్తంగా ఇటు చివరి వరకు కూడాను అదే విధంగా పట్టీని ఫోల్డ్ చేసి కుట్టుకొని రావాలి. ఈ చివరకు వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్నది ఫస్ట్ లోపలికి మడిచేసి తర్వాత పట్టీని ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా పట్టీనంతటిని మడుచుకొని వచ్చిన తర్వాత లోపల వైపు చాలా ఎక్స్ట్రాగా ఖర్చు ఉంటే దాన్ని కొంచెం ఈ విధంగా కట్ చేసేయాలి. ఇక్కడేం పెద్దగా లేదండి, కానీ ఉన్నప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేస్తే మనకి పైపింగ్ మాత్రమే బయటికి కనిపిస్తుంది. చూడండి, పైపింగ్ మాత్రమే బయటికి కనిపిస్తుంది, గోల్డ్ పట్టీ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా టైట్గా ఫోల్డ్ చేస్తూ పట్టీకి చివరగా కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత కింది వైపు పైపింగ్ పైకి క్లాత్ వస్తూ ఉంటుందండి, అది మనం క్లియర్ చేసుకుంటూ కింది వైపు చెక్ చేసుకుంటూ టైట్గా కింది క్లాత్ను కూడా లూజు లేకుండా లాగుతూ పట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఈ మూల మనకి చాలా మందం వస్తుందండి. ఇక్కడ ఇది వచ్చేసి గోల్డ్ కలర్ క్లాత్ కదా, అందుకు చాలా మందంగా ఉంది. కాబట్టి నేను ఇక్కడ కొంచెం క్లాత్ని ఈ విధంగా తీసేసి ఫస్ట్ ఒకవైపు ఈ విధంగా ఫోల్డ్ చేసి నెక్స్ట్ ఇంకొక వైపు దాని మీదకి పెట్టి ఫోల్డ్ చేశాను అనమాట. దాన్ని కూడా మనం నీట్గా మడచొచ్చు. హాపట్టు క్లాత్ అనుకోండి మీకు ఇంత కష్టం అవ్వదు, ఇది మందంగా ఉన్న క్లాత్ అవడంతో కొంచెం కష్టం అవుతుంది. ఈ విధంగా రౌండ్ తిరిగే దగ్గర ఎప్పుడు కూడాను మీరు అటు సైడ్ నుంచి కూడా రౌండ్లోనే లాగారంటే మనకు అది కరెక్ట్గా వచ్చేస్తుంది రౌండ్ షేప్లో. ఇక్కడ కూడా అంతే, మూల వచ్చిన దగ్గర కొంచెం కట్ చేసి ఇటువైపు అటు పైన పెట్టేసి పీస్ని మడిచాను కొద్దిగా పీస్ని. ఓకేనా, ఈ విధంగా ఇక్కడ కూడా అంతే, డైమండ్ షేప్ వచ్చినప్పుడు మీరు డైమండ్ షేప్లో కరెక్ట్గా ఇలా మూలకు వచ్చినప్పుడు ఇలా సూది ఎత్తి లోపలికి పెట్టేసిన తర్వాత ఇలా అదే షేప్లో లాగి పట్టుకున్నారంటే మనకు ఆ డైమండ్ షేప్ అనేది వచ్చేస్తుందండి సూది లోపలికి వచ్చి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో బ్యాక్ నెక్ అంతా కూడాను. ఇప్పుడు డోరీస్ యాడ్ చేసుకుందాము. కరెక్ట్ ఆ మూలలో డోరీ కరెక్ట్గా మూలకు పెట్టేసి ఒక వన్ ఇంచు లోపల నుంచి ఈ విధంగా రఫ్ చేసేసుకోండి. ఇంతేనండి, ఓకేనా. ఈ విధంగా ఇంకొక వైపు కూడా ఇదే విధంగా డోరీని యాడ్ చేసేద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, బోటిక్ స్టైల్లో మనం కింది వైపు కరువుతో బ్యాక్ హోల్ లాగా పెట్టుకొని ఎంత నీట్గా థ్రెడ్ పైపింగ్ వేసుకొని కుట్టి చూపించాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.